హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పచ్చిమిర్చి మొక్కలకి ఎరువులు ఇచ్చేసి టమాటాలు, పచ్చిమిర్చి హార్వెస్ట్ చేస్తున్నాము. పచ్చిమిర్చి మొక్కలు 10 ఉన్నాయండి. ఈ 10 మొక్కలకి ఎరువులు ఇచ్చి పచ్చిమిర్చి కూడా కోసుకుందాము. ఫస్ట్ ఎరువు ఇస్తానండి. ఎరువిచ్చి ఒక్కొక్క మొక్కకు పచ్చిమిర్చి కూడా కోసేద్దాము ఒక్కసారే. ఇది గేదెల ఎరువు అండి. గేదెల ఎరువు ఇస్తున్నాను ఈరోజు. వర్మీ కంపోస్ట్ కూడా కలిసింది ఇందులో. గేదెల ఎరువు మాత్రం ఎక్కువ ఉందండి, వర్మీ కంపోస్ట్ పావే ఉంది. ఇస్తున్నా ఎరువు ఒక్కొక్క మొక్కకి. ఇదిగోండి, ఇందులో ఇస్తున్నా. ఈ రెండు మొక్కలకి ఇచ్చేసాను. ఈ రెండు మొక్కలకి పచ్చిమిర్చి కూడా కోసేద్దాము. ఇంకా 2 సార్లు కోయడం ఎందుకండి, ఒకేసారి పని అయిపోతుంది. ఎరువు ఇవ్వడం, పచ్చిమిర్చి కోయడం. ఇది కుండీ అండి, కుండీలో వేసాను. మనము ఎరువులు, లిక్విడ్స్ ఇస్తూ ఉంటే బాగా వస్తాయండి పచ్చిమిర్చి. ఈ సంవత్సరం బాగానే వచ్చాయి పచ్చిమిర్చి. అన్ని కోసేసాను. మళ్ళీ ఈ రెండు మొక్కలకి ఇద్దామండి. ఈ రైస్ బ్యాగ్లో మొక్కకు కూడా ఇద్దాము. ఈ మొక్కలు కూడా కోసేద్దాము పచ్చిమిర్చి. ఇవి కొమ్మల్లో కనపడవండి, వెతకాలి బాగా.
ఈ మొక్కకు కోద్దాము. ఈ మొక్కకు ఒక్కటే ఉందండి. చూడండి ఎంతలా ఉందో. ఇంకా ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దాము. అలా రెండు రెండు మొక్కలకి ఇచ్చుకుంటూ వస్తున్నానండి. ఇవి రైస్ బ్యాగ్స్ అండి. రైస్ బ్యాగ్స్లో కూడా వేసాను. మిరప మొక్కలు బాగా వస్తున్నాయి. మనం ఇచ్చిన ఎరువు మట్టిలో కలపాలి కొంచెం. అట్లా కలిపితే మట్టిలోకి వెళ్ళిపోతుంది. పచ్చిమిర్చి కోస్తున్నా. ఇలా కోసేయటమేనండి. ఎరువులు ఇచ్చి మళ్ళీ ఒక 10-15 రోజుల్లో మళ్ళీ వస్తాయి పచ్చిమిర్చి. ఒకేసారి పని అయిపోతుంది కదండి, ఎరువులు ఇవ్వడం, పచ్చిమిర్చి కోయడం. కోసాను మొత్తం. ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దాము. ఇలా ఇచ్చుకుంటూ రావాలండి మొక్కలన్నిటికీ. కోస్తున్నానండి పచ్చిమిర్చి. చూసారా ఎన్ని ఉన్నాయో.
ఇంకా వెతుకుతూ కొయ్యాలి. చూడండి ఎంతెంతలా ఉన్నాయో పచ్చిమిర్చి. ఈ మొక్క కూడా కోస్తున్నా. ఇదిగోండి, ఇంకా లాస్ట్ 2 మొక్కలు ఉన్నాయండి. ఈ 2 బకెట్లలోనే ఉన్నాయి. ఈ రెండింటికి ఇచ్చేద్దాము. ఇంక ఎరువులు ఇవ్వడం, పచ్చిమిర్చి కోయడం రెండు అయిపోతాయి. మనం 10 మొక్కలు వేసుకుంటే మన ఇంటికి సరిపోతాయండి పచ్చిమిర్చి. ఇంక ఈ మొక్క కూడా కోస్తున్నా. ఇదిగోండి, గ్రీన్ కలర్లో ఉన్నాయి పచ్చిమిర్చి, అందుకని మనకు కనపడవు, ఆకుల్లో కలిసిపోతాయి. ఈ పచ్చిమిర్చి ఇది ఒక రకం అండి, నిండు గ్రీన్ కలరు. నార్మల్గా ఉంటుంది మంట, ఎక్కువ మంట లేవండి ఈ పచ్చిమిర్చి. ఈ మొక్కకు అసలు లేవండి, చూసారా, ఒక్కటి కూడా లేదు. ఇవి వచ్చాయండి పచ్చిమిర్చి. 10 మొక్కలు వేసానండి మొత్తం. 10 మొక్కలకి ఎరువులు ఇచ్చేసాను, పచ్చిమిర్చి కూడా కోసేసాను. ఇంకా టమాటాలు కూడా కోసుకుందాము. పచ్చిమిర్చికి ఎరువులు ఇచ్చి పచ్చిమిర్చి కోసుకున్నాము. ఇంకా టమాటాలు కూడా కోసుకుందాము. చూడండి టమాటాలు.
ఇలా హార్వెస్ట్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనం పండించుకున్న కూరగాయలు కూడా మంచి టేస్ట్గా ఉంటున్నాయండి, చాలా బాగుంటున్నాయి కర్రీస్ చేసుకుంటే. టమాటాలు మాత్రం చాలా వేసానండి. 100 రూపాయల టబ్బుల్లో, 50 రూపాయల టబ్బుల్లో వేసాను. ఇవే కాదండి, ఇంకా కొత్తగా నాటాను, అవి కూడా మీకు చూపిస్తా. చూసారా, ఇవి పచ్చివండి ఇవి. ఇన్ని వచ్చాయండి పచ్చిమిర్చి టమాటాలు, మీకు చూపిస్తా. టమాటాలన్నీ కోసుకున్నామండి. ఇటువైపు కొత్తగా నాటానండి టమాటా మొక్కల్ని. చూడండి, 50 రూపాయల టబ్బుల్లో నాటాను. చాలా హెల్తీగా ఉన్నాయండి టమాటా మొక్కలు. మనకి ఈ టమాటా మొక్కల సీజన్ అయిపోయేటప్పటికి మళ్ళీ ఈ టమాటా మొక్కలు బిగిన్ అవుతాయండి టమాటాలకి. మనకి ఎప్పుడూ టమాటాలు ఉంటాయి మన గార్డెన్లో. ఈరోజు పచ్చిమిర్చికి ఎరువులు ఇచ్చి పచ్చిమిర్చి హార్వెస్ట్ చేసుకున్నాం అండి. అలాగే టమాటాలు కూడా హార్వెస్ట్ చేసాము. చూడండి, ఇవి టమాటాలు, ఇవి పచ్చిమిర్చి. మనం ఒక 10 కుండీల్లో నాటుకోవాలండి టమాటాలు కానీ, పచ్చిమిర్చి కానీ, వంకాయలు కానీ, ఏదైనా కానీ ఒక్కొక్క రకం 10 10 కుండీల్లో వేసుకుంటే మన ఫ్యామిలీకి సరిపోతాయండి. నేను అలాగే చేస్తాను, ఎక్కువ రిస్క్ పెట్టుకోను, నార్మల్గా చేసుకుంటూ వెళ్తాను. అప్పుడే మనం బాగుంటామండి. మన ఫ్యామిలీకి సరిపోతే చాలు కదండి. ఈ టమోటాలని పచ్చిమిర్చిని తీసుకుని కిందకి వెళ్దాము.